హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఒలింపిక్స్ చరిత్ర గురించి తెలుసుకుందాం. అదేనండి history of olympics. స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి. మీ సపోర్ట్తో నేను మరింత ఉపయోగకరమైన కంటెంట్ను రూపొందించగలను. భారతదేశం ఒలింపిక్ క్రీడల్లో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల సంవత్సరంలో పాల్గొంది. ప్యారిస్లో జరిగిన రెండవ ఆధునిక ఒలింపిక్ గేమ్స్లో అథ్లెటిక్స్లో రెండు వందల మీటర్ల పరుగు పందెంలో రెండు రజత పతకాలను సాధించారు. భారతదేశం పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరం నుండి ప్రతి ఒలింపిక్ గేమ్స్లో పాల్గొంటూ వస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారత హాకీ జట్టు మొట్టమొదటిసారి స్వర్ణ పతకం గెలుచుకుంది. తరువాతి ముప్పై సంవత్సరాల్లో ఆరు స్వర్ణ పతకాలు గెలుచుకోవడం ద్వారా ఒకదాని తర్వాత మరొకటి విజయాలు సాధించింది. భారతదేశం నుండి ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనడం ప్రారంభించినప్పటి నుండి వివిధ క్రీడా విభాగాల్లో పతకాలు సాధించడం, వివిధ క్రీడా రంగాల్లో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా గణనీయమైన అభివృద్ధి చెందింది. భారతదేశం ఇప్పటి వరకు మొత్తంగా ముప్పై ఏడు పతకాలను సాధించింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో భారతదేశం మొత్తం రెండు కాంస్య పతకాలను సాధించింది. పతకాలను గెలుచుకున్నవారు మను భాకర్ మరియు సరబ్‌జోత్ సింగ్ మిక్స్డ్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ టీమ్ ఈవెంట్లో కాంస్య పతకాలను రెండు కాంస్య పతకాలను సాధించారు. ఇలా మరిన్ని మెడల్స్ గెలుచుకోవాలని all the best to team India. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ మిత్రులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి.